హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనం KFC chicken తయారు చేసుకునే విధానం చూద్దామండి. అయితే KFC chicken అనేది ఇంట్లో కూడాను చాలా ఈజీగా సేమ్ అక్కడ ఎట్లా తయారు చేస్తారో హోటల్లో ఆ విధంగానే మనం కూడాను తయారు చేసుకుందాము. అది ఎట్లా తయారు చేయాలో దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం రండి. కేజీ చికెన్ తీసుకున్నానండి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్టు, నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాను, సాల్టు, కారము, తర్వాత ధనియాల పౌడరు, పెప్పర్ పౌడరు అంటే బ్లాక్ పెప్పర్ పౌడరు, తర్వాత పెరుగు, ఇవన్నీ కలిపి మనము దీన్ని మ్యారినేషన్ చేసుకుందాము. విధంగా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం ఇట్లా పట్టేటట్టుగా, ముక్కకు పట్టేటట్టుగా మనం చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత పక్కన పెట్టేసేసుకుందాం. ఇది అన్నీ పట్టేటట్టుగా మూడు గంటలు కలిపేసుకున్నానండి. తర్వాత ఒక మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా మ్యారినేషన్ చేసుకుందాము. ఓకేనండి, KFC chicken మనం మ్యారినేషన్ చేసుకొని దగ్గర దగ్గరగా ఐదు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు మైదా పిండి, ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అందులోకి అల్లం చిన్నులపాయ paste, black pepper powder, salt, తర్వాత మనం కారము, మిరి ఇవన్నీ తీసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకుంటున్నానండి. ఎగ్స్ నాలుగు తీసుకున్నాను. మిరియాల పౌడరు ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను, కారం ఒక పావు టీ స్పూను, తర్వాత ఉప్పు ఒక పావు టీ స్పూను, తర్వాత ధనియాల పౌడర్ ఒక పావు టీ స్పూను, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక టీ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని ఇది మొత్తం కలిసే వరకు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ KFC chicken ఈ మొత్తం వేసుకున్న తర్వాత క్రిస్పీ లేయర్ కోసం మనం ఏదైతే ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకున్నామో అందులో చక్కగా ఇది ఈ ముక్కకి పట్టేటట్టుగా దీన్ని కలుపుకోవాలండి. పిండిలో ఈ విధంగా కలపాలి. ఇట్లా పిండిలో కలుపుకొని గట్టిగా ఒత్తుకొని ఈ పిండి అంతా తనకి పట్టేటట్టుగా చక్కగా చేసుకోవాలి. మళ్ళీ ఈ చల్లగా ఉన్న వాటర్లో ఇందులో వేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముక్క తీసి మనం కాగిన నూనెలో వేసేసుకోవాలండి. KFC chicken అనేది రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందండి. కరకరలాడుతుంది చూడండి. లోపల కూడాను చాలా మెత్తగా చాలా బాగుంది. మనం సాస్లో వేసుకొని తింటే ఇంకా బాగుందండి.